Yes sir.
చెప్పండి.
Sir, last time timings మార్చేసాను sir. Earlier nine thirty to four ఉండేది సార్ కాలేజెస్. ఇప్పుడు నైన్ టు ఫైవ్ పెట్టుకొని ఆ one and half hour extra ఏముందో అక్కడ కాంపిటేటివ్ కోచింగ్ పెడుతున్నాను సార్.
అది ఉందమ్మా.
ఇంకా నారాయణ వాళ్ళని, నారాయణ సార్ కూడా training ఇచ్చారు sir.
You are taking some idea.
Yes sir.
కానీ వాళ్ళు ఏం చేశారంటే ఫోకస్ చేశారు, they got outcomes.
Yes sir, yes అవును
అదే exactly, output versus outcome.
మీరు without coming outcomes మీరు
Yes sir.
Yes sir, next year వస్తాయి సార్, ట్వెల్త్ ఇయర్.
మాటలు చెప్తే నాకు అవసరం లేదు. ఈరోజు మీ డిపార్ట్మెంట్ చూసినాక ఆర్ఐడిఎఫ్ ఇది వచ్చింది, అదే national level ranking N R I F N I R F.
N I R F sir. Andhra University came fourth sir
Yes sir,
అది ఒకటే వచ్చింది, మీకు రెండే వచ్చాయి, పదహారు వచ్చాయి తమిళనాడు.
from seventh. Yes sir, correct sir.
నిజమే sir.
That is where I'm asking somewhere. ఒకప్పుడు నేను తోమే కొద్ది కొంచెం వచ్చాను, ఇప్పుడు తగ్గిపోయారు. You work it out.
Sir, technical sir,
polytechnic
technical Ganesh sir. Yes sir.
ఇక్కడి నుంచి టెక్నికల్ I T I polytechnic.
అదే అదే technical sir. ఆ one thing is technical
ఈ ఐటీఐస్ని పాలిటెక్నికల్ని ఎంతవరకు మీరు ప్రైవేట్ని లింక్ చేయగలిగారు?
సార్ మనకి all I T I government industrial linkage ఉంది సార్ మనకి. ఆల్ ఎంఓయూస్
ఇండస్ట్రీ లింక్ కాకుండా మంచి గ్రూపులు పెట్టి ఎంతవరకు చేయగలుగుతున్నారు?
సార్. మనకి ఎయిటీ త్రీ ఐటీఐస్కి all I T Is having one or other industrial tie-up sir. వాళ్ళు కాకపోతే వాళ్ళు ల్యాబ్స్ ఇస్తారు సార్ మనకి. They are not owning up completely sir. వాళ్ళు కరి ఫ్యాకల్టీ ట్రైనింగ్ సార్.
ఇప్పుడు టాటా వాళ్ళు చేశారు అక్కడ తెలంగాణలో,
టాటా స్ట్రైవ్ మనకు కూడా ఉంది sir, Tata Strive, but they are not taking Tata six.
ఎన్ని ఎన్ని చేస్తున్నారు అక్కడ? ఎన్ని చేస్తున్నారు వాళ్ళు?
అంటే వా టాటా ఇప్పుడే స్టార్ట్ అయ్యారు సార్. వాళ్ళకి లెవెన్ చేశారు sir, eleven sir.
అడిగిందని చెప్ప, తెలంగాణలో ఏం చేశారు? మొత్తం చాలా తీసుకుంటారని నేను అప్పుడు వచ్చింది. ఇక్కడ మన దగ్గర ఏం చేశారు?
Yes sir.
మీరు ఇంకా కొంచెం క్రియేటివ్గా వెళ్ళాలి.
Sir మన దగ్గర six eight sir.
మీరు నాకు వేగ్గా ఉంటే కుదరదు. నేను I'm very clear focus.
Sir sir
sir. I tell you what we're doing sir. One is I T I ఇప్పుడు పాలిటెక్నిక్స్ కానీ తీసుకుని జోనల్ వరకు ఇప్పుడు we're broken it down sir and said that based on Swarnandhra vision ఏ ఏ జిల్లాకి ఏమొస్తుందో తీసుకుని అక్కడ ఇన్పుట్ ఎట్ ఇవ్వాలి. Then companies అందరినీ పిలిచి you focus on this, you adopt them, you give curriculum, trainers మాకున్నారు, equipment curriculum మీరు ఇవ్వండి, you also absorb the students. Like this we did it with Suzlon sir, Suzlon, Royal Enfield కొన్ని
ఎంతమంది స్టూడెంట్స్ మీకు మొత్తం?
sir
ఈ
మొత్తం మనకు
forty eight thousand forty eight thousand
ఇదిగా నీకు ఎవ్రీ ఇయర్ వాళ్ళే రిక్రూట్ చేసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ సార్.
మనకి మనకి రిక్రూట్మెంట్ ఉంది సార్. ఆల్ ఐటీఐస్ గవర్నమెంట్లో nine ninety four percent ఉంది సార్.
నీకు అందరికీ వచ్చేసిందా?
ఐటీఐస్ ఐటీఐస్ బాగుంది sir.
ఐటీఐ బాగున్నాయి sir. Degree I T I polytechnics బాగుంది.
Polytechnic
Degree is where we need to focus sir. Degree కొంచెం ఇంప్రూవ్ చేయాలి సార్ మేము. ఐటీఐ పాలిటెక్నిక్స్ దారిలో పడినాయి సార్.
In fact చాలా industry connect last six మంత్స్లో
degree
yes
చేశారు.
బాగా చేసాం సార్, ఇండస్ట్రీ కనెక్ట్ బాగా చేసినాం.
రాయల్ ఎన్ఫీల్డ్ వచ్చింది, సుజ్లాన్ వచ్చింది, ఏషియన్ పెయింట్స్ వచ్చినాయి, కియా వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకున్నారు లోకల్గా.
ఎస్ సార్, చేశారు.
సో క్లస్టర్ వారీగా.
వీళ్ళకు కూడా అన్ఎంప్లాయిడ్ కానీ లేకపోతే ఎడ్యుకేటెడ్ కానీ vocational courses how to go about employment generation.
Actually that sir, vocational also sir, intermediate has a role sir.
దీని
ఇంటర్మీడియట్లో కూడా ఉన్నాను
ఇంటర్మీడియట్లో this year we started sir. N S
thirty thousand పైన ఉన్నారు సార్ ఇంటర్మీడియట్లో వొకేషనల్ కోర్సెస్లో twenty three courses ఉన్నాయి సార్.
And
అదే కదా, అక్కడి నుంచి మళ్ళీ linking to job.
Yes.
And N S Q F framework కూడా లింక్ చేసి సార్, ఎన్ఎస్క్యూఎఫ్ ఫ్రేమ్వర్క్ బట్టి కూడా we are now doing it sir. So credits కూడా వస్తాయి. Academic bank of A B Cs, academic bank of credits కూడా we are linking it sir. So A B C కూడా వచ్చాయి సార్.